దేవాలయంలో దొంగలు. సిఎస్ఐ చర్చిలో దొంగలు పడి 10 లక్షల వరకు నగదు దొంగిలించుకుని వెళ్లిన సంఘటన కర్నూలు జిల్లా కోసిగి మండలం ఐరన్గల్ గ్రామంలో చోటు చేసుకుంది. వివరాలకు వెడితే, గ్రామంలోని క్రైస్తవ సహోదరులు చందాల రూపంలో వసూలు చేసిన చర్చికి చెందిన నగదును ప్రతి సంవత్సరం తమ గ్రామంలోని తమ సంఘస్థులలో అవసరం ఉన్నవారికి దేవాలయ డబ్బుల్లో కొంత భాగం అప్పుగా ఇచ్చి సంవత్సరం చివరి వారంలో వసూలు చేసి మరుసటి సంవత్సరం మొదటి వారంలో ఆపదలో ఉన్న వారికి అప్పుగా ఇవ్వటం ఆనవాయితీ. ఈ సంవత్సరం మొదటి వారంలో అప్పుగా తీసుకున్న వారు ఇప్పుడు సంవత్సరం చివరి దశకు చేరుకున్నందున చర్చి డబ్బులు వడ్డీతో చెల్లించారు. 10 లక్షల వరకు గల ఆ నగదును గ్రామస్తులు చర్చిలో గల బీరువా నందు భద్రపరిచారు. అయితే నిన్న రాత్రి దొంగలు చర్చి తాళం పగలగొట్టి బీరువా డోరు తీసి లోపల ఉన్న 10 లక్షల రూపాయల నగదును అపహరించుకొని పోయారు. ఉదయం చర్చి తాళం పగలగొట్టి ఉండటం, బీరువా తాళం తీసి ఉండటం గమనించిన సంఘ పెద్దలు, గ్రామంలోని సంఘస్థులు తమ చర్చి డెవలప్మెంట్ కోసం చందాల రూపంలో వసూలు చేసుకున్న నగదును దొంగలు అపహరించడంతో గ్రామస్తులు స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న కోసిగి ఎస్ఐ సతీష్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరిపించారు.
మాది ఐరన్గల్ గ్రామము. సిఎస్ఐ సంఘం నందు నిన్న మేము మా సంఘస్థులంతా కూడి పెట్టుకున్న 10 లక్షల డబ్బులు దొంగతనం జరిగింది. నిన్న రాత్రి వచ్చి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి డబ్బులు దోచుకోవడం జరిగింది, తాళాలు పగలగొట్టి. అవి మా సంఘము కొంత కొంత కూడి పెట్టుకొని మేము పండుగ వచ్చినందుకు వాటిని తీసుకొని మళ్ళీ తిరిగి పంచుకోవాలని పెట్టుకున్న సమయంలో నిన్న రాత్రి వచ్చేసి 10 లక్షలు డబ్బుని దోచుకున్నారు. వాటిని రికవరీ చేయాలని మేము కోరుచున్నాము పోలీసుల ద్వారా. పోలీసు వాళ్ళు తొందరగానే మేము రికవరీ చేస్తాము, డాగ్ స్క్వాడ్ను కూడా పిలిపించి తొందరగా వచ్చి ఎంత సాధ్యమైనంత త్వరగా మీకు పరిష్కారం ఇస్తామని వాళ్ళు మాకు తెలియజేయడం జరిగింది.